మీడియా సోదరులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఫైనాన్స్ మినిస్టర్ గారు భట్టి విక్రమార్క గారు ఏదైతే ప్రవేశపెట్టిండో బడ్జెటు ఎలాంటి అంగు ఆర్భాటాలు లేకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఒక మంచి బడ్జెట్ ప్రవేశపెట్టినందుకు మా తాండూరు నియోజకవర్గ ప్రజల తరపున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు పదిహేను మాసాలలో దేశంలో ఎవరు చేయనటువంటి సాహసాన్ని, ఎవరు చేయనటువంటి సంక్షేమ పథకాలు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఎలక్షన్లో ఏదైతే మనకు ఆరు గ్యారంటీలు చెప్పిండ్రో తక్కువ కాలంలోనే ఒక్కొక్కటి ఉచిత బస్సు కానివ్వండి, మహిళా సోదరులు సోదరులకు అందరూ కూడా ఐదు వందలకు సిలిండర్ కానివ్వండి, రెండు వందలకు యూనిట్ల వరకు సిలిండర్ ఏదైతే యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇస్తామని చెప్పినామో దాదాపు ఒక యాభై లక్షల కుటుంబాల వరకు వారికి కానివ్వండి, ఈరోజు రైతాంగానికి గత బీఆర్ఎస్ వాళ్ళు చెప్పిర్రు, వాళ్ళు కూడా పది సంవత్సరాల నుంచి రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. వాళ్ళు చారానా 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 పది సంవత్సరాల నుంచి పదకొండు లక్షల కోట్లు కూడా వాళ్ళు చే పదకొండు లక్షల పదకొండు వేల కోట్లు వాళ్ళు రుణమాఫీ చేస్తే, ఒక సంవత్సరం మనం గెలిచిన పది ఒక సంవత్సర కాలం లోపలనే దాదాపు ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ ఇరవై ఐదు లక్షల మందికి చేసే రైతులకు రుణమాఫీ చేయడం, ఇది సంక్షేమం అంటే ఇచ్చిన మాటకు కట్టుబడి ఏదైతే ఉన్నామో మన ముఖ్యమంత్రి గారు దానికి నిదర్శనం అని చెప్పి కూడా మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు వారికి ఈరోజు గౌరవ భట్టి విక్రమార్క గారు ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టిండో బీఆర్ఎస్లకి మా ఉనికి మనం కోల్పోతూ ఉన్నాం, మా ఉనికి కోల్పోయే ప్రమాదం ఉందని చెప్పి అబద్ధము ఏదో లేనిపోయిన అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. ఏది లేదు, అన్ని ఉత్తుతమని చెప్తా ఉన్నారు. ఈ పన్నెండు పద్నాలుగు పదిహేను నెలల కాలంలో ఇన్ని స్కీమ్లు ప్రవేశపెట్టినటువంటి ముఖ్యమంత్రి దేశంలో ఎవ్వరు కూడా లేరని చెప్పి తప్పకుండా తూచ తప్పకుండా చెప్తా ఉన్నాం. దాంట్లో భాగంగా గౌరవ ఆ పది సంవత్సరాలు కేసీఆర్ గారు ఆ రోజు చెప్పిండు, లక్ష్మీదేవిపల్లి అంటేనే ఒక కుండ లాంటిది, తెలంగాణకి ఆణిముత్యం లాంటిది, ఖచ్చితంగా మన గవర్నమెంట్ వస్తే ఫస్ట్ లక్ష్మీదేవిపల్లి చేస్తా అని చెప్పిండు. ఆ పదేళ్ల కాలంలో ఎక్కడ కూడా చేసినటువంటి పాపాన పోలే. మన దీని గురించి రామ్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, పరిగి ఎమ్మెల్యే మా సోదరుడు శంకర్ కానీ, షాద్నగర్ ఎమ్మెల్యే గారు కానివ్వండి, ప్రసాద్ అన్న కానివ్వండి స్పీకరు, మేమందరం కూడా ఖచ్చితంగా లక్ష్మీదేవిపల్లి కావాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి చెప్తే, గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారికి ఉత్తమ్ కుమార్ రెడ్డికి చెప్తే ఖచ్చితంగా ఈ బడ్జెట్లో తప్పకుండా పెడతామని చెప్పి మాట ఇవ్వడమే కాకుండా ఈరోజు భట్టి విక్రమార్క గారు అనౌన్స్ కూడా చేసిండ్రు. మన అన్న ఇప్పుడే రామ్మోహన్ అన్న మీకు క్లియర్గా పద్దుతో సైతం మీకు ఆ ఎజెండా కూడా పెట్టడంలో దాంట్లో బిల్లులో కూడా ఏ విధంగా పొందపరిచిందో చూపించడం జరిగింది. ఈ యొక్క మంచి బడ్జెట్ పెట్టినందుకు తాప గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, గౌరవ ఫైనాన్స్ మినిస్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, బీఆర్ఎస్ వాళ్ళు లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ ఆరోపణలకు గ్రామాల్లో వాళ్ళు ఉనికి కోల్పోతూ ఉన్నారు. ఎందుకంటే ఏదైతే సంక్షేమ పథకాలు ప్రతి గ్రామంలో జరుగుతూ ఉన్నాయి, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే చెప్పిందో అన్ని సంక్షేమ పథకాలు ఈరోజు గ్రామీణ లెవెల్కు కింది లెవెల్ వరకు సంక్షేమ పథకాలు ఎన్ని వెళ్ళిపోతున్నాయి కనుకనే వాళ్ళు మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్ ఎన్నికల్లో ఎలాంటి గుండుసున్నా వచ్చిందో రేపు లోకల్ బాడీలో కూడా వాళ్ళ ఉనికి కోల్పోతూ ఉన్నారని చెప్పి లేనిపోని అబద్ధాలు చెప్తా ఉన్నారు. దయచేసి ఇదంతా కూడా ప్రజలు గమనిస్తున్నారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ గవర్నమెంట్కు, గౌరవ ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి, గౌరవ భట్టి విక్రమార్క విక్రమార్క గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక మంచి బడ్జెట్ పెట్టినాం. ఎలాంటి అంగు అర్బాటాలు లేకుండా వాస్తవికంగా వాస్తవికంగా జనాలకు, ప్రజలకు, తెలంగాణ ప్రజలకు వెళ్ళే విధంగా ఈరోజు బడ్జెట్ పెట్టినందుకు బడ్జెట్ పెట్టినందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you.